తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగాన్ని ఖండిస్తూ, హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం డిమాండ్ చేస్తూ vishvahinduparishad ఆధ్వర్యంలో sangareddy పట్టణంలో సోమవారం ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ విషయమై జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా vishvahinduparishad నాయకులు మాట్లాడుతూ, తిరుమల తిరుపతి దేవస్థానంలో అందించే పవిత్ర లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వును వినియోగిస్తున్నారంటూ వచ్చిన ఆరోపణలపై vishvahinduparishad ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ ఘోర అవమానాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ క్రూరమైన చర్య ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తుల ధార్మిక మనోభావాలను ఉల్లంఘించడమే కాకుండా హిందువుల అత్యంత గౌరవప్రదమైన పుణ్యక్షేత్రాలలో ఒకటైన తిరుమల పవిత్రతను కూడా తీవ్రంగా దెబ్బతీస్తుందన్నారు. ఆలయ వ్యవహారాలలో ప్రభుత్వం జోక్యం చేసుకోవడం, ఇతర మతాలకు చెందిన వ్యక్తులను ఆలయ నిర్వహణలో నియమించడం వల్లనే ఈ ఫలితమని అభిప్రాయపడ్డారు. ఇలాంటి చర్యలు హిందూ ధార్మిక సంస్థల స్వయం ప్రతిపత్తిని హరించివేసి భక్తుల్లో అపనమ్మకాన్ని కలిగిస్తాయని అన్నారు. లడ్డూలలో జంతు కొవ్వు వినియోగిస్తున్నారనే ఆరోపణలపై నిష్పక్షపాతంగా సమగ్ర న్యాయ విచారణ జరపాలని కోరారు. ఇంతటి హేయమైన చర్యకు బాధ్యులైన దోషులను గుర్తించి చట్టపరంగా పూర్తి స్థాయిలో శిక్షించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే హిందూ దేవాలయాలపై తమ నియంత్రణను నిలిపివేయాలని, హిందూ సమాజం తన స్వంత మతపరమైన సంస్థలను నిర్వహించడానికి అనుమతించాలని డిమాండ్ చేశారు. దేవాలయాలు మళ్లీ ఆధ్యాత్మికతకు కేంద్రాలుగా మారాలని, హిందూ సంప్రదాయాలను గౌరవించే అంకితభావంగల వ్యక్తులచే నిర్వహించబడాలని అన్నారు. దేవాలయాలు హిందూ సమాజంలోని అన్ని వర్గాల అవసరాలను తీర్చేలా చూసేందుకు ధార్మిక పరిషత్ బోర్డుల ఏర్పాటును ప్రతిపాదిస్తున్నామని చెప్పారు. బోర్డు స్వతంత్రంగా దేవాలయాల నిర్వహణను పర్యవేక్షించే విధంగా ఉంటుందని తెలిపారు. ధార్మిక బోర్డులు సాధువులు, హిందూ సంస్థలు, పండితులు మరియు భక్తుల ప్రతినిధులతో కూడి ఉండాలని పేర్కొన్నారు. అన్ని హిందూ దేవాలయాల స్వచ్ఛత మరియు పవిత్రతను కాపాడటం యొక్క ప్రాముఖ్యతను vishvahinduparishad నొక్కి చెబుతుందని తెలిపారు. ఇకపై ఎలాంటి మతపరమైన పద్ధతులలో లేదా ఆలయ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. హిందూ భక్తుల హక్కులను పరిరక్షించడం మరియు వారి మత స్వేచ్ఛను సమర్థించడం చాలా అవసరమన్నారు. రాజ్యాంగం ద్వారా హామీ ఇవ్వబడిన మత స్వేచ్ఛను గౌరవించాలని, హిందువుల స్వంత మతపరమైన సంస్థలను నిర్వహించడానికి అనుమతించాలని కోరారు. దీంతో వివిధ వర్గాల మధ్య సామరస్యం, విశ్వాసం మరియు గౌరవాన్ని పెంపొందించేందుకు దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మ ప్రసార్ ప్రాంత ప్రముఖ్ మధురనేని సుభాష్ చందర్, ధర్మ ప్రసార్ ప్రాంత సహ ప్రముఖ్ బ్రహ్మానందం, vishvahinduparishad జిల్లా అధ్యక్షులు పవన్ కుమార్ గౌడ్, vishvahinduparishad జిల్లా కార్యదర్శి ప్రకాష్, vishvahinduparishad జిల్లా సంపర్క ప్రముఖ్ మురళీధర్ గౌడ్, బజరంగ్దల్ జిల్లా నాయకులు ప్రభుగౌడ్, జిల్లా సంయోజక్ చిరంజీవి, ధర్మ ప్రసార్ జిల్లా ప్రముఖ్ సురేష్, మనోజ్, సప్తహిక్ మిలన్ ప్రముఖ్ శ్రీకాంత్, భాస్కర్ మరియు వివిధ హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారు ధర్మం గురించి ప్రచారం చేసేవాళ్ళు. వీళ్ళందరితోటి ఒక ధార్మిక పరిషత్ ఏర్పాటు చేసి ఎండోమెంట్ను రద్దు చేయాలని చెప్పేసి ధార్మిక పరిషత్నే ఈ యొక్క మందిరాలను అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా ఎండోమెంట్ స్థలాలు ఉన్నాయి, అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి, అక్కడ ముస్లింలకు ఇస్తున్నారు, క్రిస్టియన్లకు ఇస్తున్నారు, దేవుని నమ్మని వాళ్ళకి కూడా ఇస్తున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, ఎవరైతే అన్య మతస్థులకు ఈ యొక్క వాణిజ్యం సంబంధించిన ఎలాంటి సెటర్ కానీ ఎలాంటి విషయం కానీ వాళ్ళకి ఇవ్వరని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, తెలంగాణ లోపల ప్రసాదాలు చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క ప్రసాదాల పైన తెలంగాణ గవర్నమెంట్ కూడా వాటిపైన విచారణ జరిపించి ఎలాంటి విషయాలు ఏం జరుగుతున్నాయో ప్రసాద విషయం లోపల హిందూ సమాజానికి తెలియజేయవలసింది మేము కోరుతున్నాం. ఎండోమెంట్ సంబంధించిన భూమి.
రోజు విహెచ్పి ఆధ్వర్యము మరి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి హిందూ బంధువులమందరము ఏకమై సనాతన ధర్మ పరిషత్ను నెలకొల్పాలని చెప్పి కోరుతూ, మరి ఈ హిందువుల మీద ఈ రోజటిది కాదు ఈ అరాచకము, గత వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క అరాచకాన్ని జరుపుతూ ఉన్నారు. మరి కొన్ని వందల సంవత్సరాలు, ఈరోజు ఏదైతే 1500 సంవత్సరాల నుంచి కూడా అప్పుడు మొఘలాయులు కావచ్చు, ఆ తర్వాత ఆంగ్లేయులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా హిందువులను అణుచుకుంటూ మరి వారి యొక్క మతాన్ని పెంపొందించుకుంటూ ఈరోజు మరి ప్రపంచంలోనే ఆ వెంకటేశ్వరుని ప్రతి ఒక్కరూ నమ్ముతూ మరి అతని దర్శనమే మహాభాగ్యంగా భావించి అందరూ వెళ్తున్న తరుణంలో మరి అక్కడ లడ్డూను అపవిత్రం చేసి ఈరోజు దాంట్లో మరి ఏదైతే లడ్డూలో కలిపే పదార్థాలు నెయ్యిలో మరి మాంసకృతులు కలిపి మరి అందరి హిందువుల యొక్క నమ్మకాన్ని కోల్పోయేట్టు చేసినట్టు ప్రభుత్వం. అందుకే మేమందరం హిందువులం కోరుతున్నాం, ఈ యొక్క దేవాలయాలు ప్రభుత్వ పరిధిలో ఉండొద్దు, హిందువుల పరిధిలో సనాతన ధర్మ పరిషత్ పరిధిలో ఉంటే సనాతన ధర్మం ఏ విధంగా ఉండాలన్న దాని మీదనే నడుస్తుంది. కనుక మేము సనాతన ధర్మ పరిషత్కు మద్దతు తెలుపుతూ సనాతన ధర్మ పరిషత్ ఏర్పరచాలని చెప్పి గట్టిగా భావిస్తూ రాబోయే రోజుల్లో మరి ఏ విధంగా అయితే అన్యమస్తులుగా వసూలు చేయకుండా ఏదో దేవాదాయ శాఖ ఒక హిందువుల చట్టం, హిందువులకే చట్టం చేసి హిందువుల దగ్గరనే ట్యాక్సులు వసూలు చేసి హిందువుల యొక్క దేవాలయాల మీద మరి గుత్తాధిపత్యం సాధించిన ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వంలో ఎటువంటి దేవాదాయ శాఖనే ఉండొద్దు అని చెప్పి తెలియజేస్తూ మరి దేవాదాయ శాఖను తొలగించి సనాతన బోర్డును ఏర్పాటు చేయాలి, సనాతన ధర్మ పరిషత్ను ఏర్పాటు చేయాలని చెప్పి హిందువులమందరం కూడా ఏకదాటికి వస్తే మా ధర్మాన్ని మేము కాపాడుకుంటాం, మా శక్తి ఉంది, మీరు దీంట్లో జొరొద్దు అని చెప్పేసి ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అక్కడ ఏదైతే అపవిత్రం జరిగిందో వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ గారి ద్వారా అక్కడ గవర్నర్ గారికి వినతి పత్రం పంపించాలని చెప్పేసి ఏదైతే సంకల్పించినామో ఆ యొక్క కార్యక్రమానికి vishvahinduparishad అదేవిధంగా వివిధ హిందూ సంఘాలందరూ కూడా ఇవాళ మద్దతు తెలిపినారు. మేము కోరుకున్నది ఒకటే, ప్రతి ఒక్క కుల సంఘాలు కానీ అదేవిధంగా మందిర కమిటాలు, మఠ మందిరాలు అందరూ కూడా మీరు కూడా అందరు కూడా మీ యొక్క లెటర్ హెడ్స్ కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరు కూడా.